ఎనభై ఎనిమిదో వార్డు పెందుర్తి నియోజకవర్గం సబ్బవరం మండలంలో కొన్ని నెలల క్రితం మా జనసేన కుటుంబ సభ్యుడైనటువంటి మోటూరు అప్పలరాజు గారిని కోల్పోవడం జరిగింది. మోటూరు అప్పారావు గారిని. అందులో భాగంగా అధ్యక్షులు వారు జన సైనికుడికి కానీ జనసేన కుటుంబ సభ్యుడికి ఎటువంటి జరిగితే కొంత ఆర్థిక భరోసా ఇచ్చే విధంగా మాకు ఇన్సూరెన్స్ చేయించడం, అందులో భాగంగా ఈ స్థానిక నాయకులైనటువంటి రాజుగారు కానీ, శ్రీను గారు, నరేష్, మన ప్రసాద్ వీళ్ళందరూ ఆధ్వర్యంలో ఇక్కడ చాలా మంది క్రియాశీలక సభ్యత్వాలు చేయించి వీరందరికీ కూడా ఇన్సూరెన్స్ చేయించడం జరిగింది. అందులో భాగంగా పవన్ కళ్యాణ్ గారు దూరదృష్టితో వ్యక్తిని మనం తీసుకుని రాలేమో కానీ వారికి కొంత ఆర్థిక భరోసా కల్పించాలనే ఉద్దేశంతో నిన్న మా జాతీయ ప్రధాన కార్యదర్శి వంటి నాగబాబు గారి చేతుల మీదుగా వారి కుటుంబానికి ఐదు లక్షల చెక్కులు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ యొక్క మా మా యొక్క ఇంటిని మా జనసేన కుటుంబాన్ని పరామర్శించి మీకు ఈ ఐదు లక్షలతో పాటు మీకు భవిష్యత్తులో ఎటువంటి అవసరం ఉన్నా మీకు జనసేన పార్టీ కుటుంబం ఉందని, మీకు ఎటువంటి ఆపదున్నా ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా మమ్మల్ని సంప్రదిస్తే మీకు ఆర్థిక భరోసాతో పాటు మీకు అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పి ఒక భరోసా ఇవ్వడానికి ఇవాళ మా ఎనభై ఎనిమిదవ వార్డు నాయకులతో ఈ యొక్క మా కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. ప్రత్యేకంగా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎంతో దూరదృష్టితో ఈ యొక్క దేశంలోనే ఏ పార్టీ చేరంతగా ఈరోజు జనసేన పార్టీ వారి జనసేన పార్టీ నమ్ముకున్న ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా ఆర్థిక భరోసా కల్పించే విధంగా ఈరోజు ఇన్సూరెన్స్ చేస్తున్నారంటే రేపు పొద్దున్న మనం ఈ యొక్క జనసేన పార్టీని అధికారంలో తీసుకుని వస్తే తప్పకుండా రాష్ట్రానికి కానీ రాష్ట్ర ప్రజలకు కానీ చాలా మంచి చేకూరుతుందనే ఉద్దేశంతో మీరందరూ కూడా ఇటువంటి నాయకుడిని, ఇటువంటి పార్టీని నేను మేమందరం ఫాలో అవుతున్నందుకు మేము గర్వపడుతున్నాం. తప్పకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని ఆశీర్వదించవలసింది మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కుటుంబాన్ని ఆ యొక్క ఆత్మ తన యొక్క ఆత్మ ఎక్కడున్నా సాయం చేకూరాలని, వారి కుటుంబానికి మనోధైర్యం కలగాలని జనసేన పార్టీ ద్వారా కోరుతున్నాం. జై జనసేన, జై హింద్.